అష్టలక్ష్మి దేవాలయం, కొత్తపేట, హైదరాబాద్. దాదాపు 30 ఏళ్ళు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. 95లో ఇది నిర్మించడం జరిగింది. దినదినాభివృద్ధి చెంది ఈరోజు ఇలా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అష్టలక్ష్మి దేవాలయంలో నూతనంగా ధ్వజస్తంభం నిర్మించడం జరిగింది. దానికి బంగారు పూతతో కవచం కూడా ఏర్పాటు చేస్తున్నారు. కొత్తపేట, హైదరాబాద్. కాబట్టి భక్తులు వారి వారి శక్తి కొద్దీ, తమ తమ శక్తి కొద్దీ వారు సమర్పించుకున్నట్టయితే అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారు. ఇందిరారమణ గోవింద గోవింద. అష్టలక్ష్మీ దేవాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన స్వామివారు, అమ్మవారు సహిత స్వామివారు, విమాన శ్రీయపతి. నూతనంగా కట్టడాలు చాలా జరిగాయి. కొత్తగా ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.